పీర్జాదిగూడ municipal corporation B R S party అధ్యక్షులు బండారి రవీందర్ మాట్లాడుతూ పదకొండు మంది కార్పొరేటర్లపై గుర్తు తెలియని దుండగులు ఔటర్ రింగ్ రోడ్డుపై వారి వాహనాలను వెంబడిస్తూ భయభ్రాంతులకు గురి చేశారని, వారు ప్రయాణిస్తున్నటువంటి వాహనాలను వెంబడిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ తమను కిడ్నాప్ హత్యకు సుపారీ గూండాలను పెట్టారని, సుమారు గంట నుండి ఔటర్ పై తమ వాహనాలను ప్రైవేటు గూండాలు వెంబడించారని, ఇది కాంగ్రెస్ నాయకుల పనే అని అనుమానం వ్యక్తం చేశారు. తమను కిడ్నాప్ చేసే దిశగా ప్రయత్నం చేస్తారా అని సినిమా సీన్ను తలపించేలా ఔటర్ పై కార్ చేసింది కాక జరిగిందని, ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని చేరుకున్నామని తమ కార్యకర్తలకు ఫోన్ ద్వారా తెలియచేయగా తమ వద్దకు చేరుకున్నారని, అప్పుడు వారు వెనకడుగు వేశారని కార్పొరేటర్లు వాపోయారు. ఇక దాడికి యత్నించినటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నుంచి నోవాటెల్ హోటల్లో, ఎయిర్పోర్ట్లో ఉండే నోవాటెల్ హోటల్కి బయలుదేరినాం కార్పొరేటర్లు అందరినీ కూడా మూడు కార్లలో. ఆ బయలుదేరిన క్రమంలో ఎక్కడైతే హయత్ నగర్ దగ్గర ఓఆర్ఆర్ ఎక్కుతామో అక్కడ ఒక ఇరవై కార్లు పెట్టుకుని ఒక నలభై యాభై మంది గూండాలు, అట్లాగే మా దగ్గర అమర్ సింగ్ అనే కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో ఆయన, ఆయనతో పాటు ఇంకొద్ది మంది చంద్రారెడ్డి అట్లాంటి వాళ్ళు అక్కడ నిల్చొని మమ్మల్ని చేజ్ చేయడం జరిగింది. మమ్మల్ని యాక్సిడెంట్ చేసినట్టుగా, లేకపోతే ఒక దగ్గర కారు ట్రాఫిక్లో ఆగినప్పుడు అమర్ సింగ్ అనే కార్పొరేటర్ వచ్చి మా కార్ని వాళ్ళ మా వాళ్ళ కారుతో మా కారు డాష్ ఇచ్చి ఆయన దిగి వచ్చి అంటే మమ్మల్ని డోర్ గుంజే ప్రయత్నం కూడా చేసిర్రు. మమ్మల్ని కిడ్నాప్ అట్లాగే కారుతో యాక్సిడెంట్ చేసే ప్రయత్నం కూడా చేసిర్రు. ఇది నిజంగా హేయమైన చర్య. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో మీ అందరికీ తెలుసు బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. గౌరవ కార్పొరేటర్ల అందరి మద్దతు కూడా మాకున్నది. గట్టి పరిస్థితుల్లో అవిశ్వాసంలో గెలుస్తామని చెప్పి కాన్ఫిడెన్స్ తోటే మా కార్పొరేటర్లు అందరూ ఈ అవిశ్వాసం యొక్క దానిలో పాల్గొనడం జరిగింది. సో ఈ ఈ ఈ అనైతిక చర్య ఏదైతే డబ్బులతో కానీ లేకపోతే భయభ్రాంతులతో కానీ డబ్బులతో కానీ భయభ్రాంతులు పెట్టి కానీ ఈ ఈ కిడ్నాప్ చేసి కానీ ఈ కార్పొరేటర్ని లోపరుచుకోవడం అనేది సాధ్యం కాదు. మీరు ఏమన్నా ఉంటే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలతో ఎన్నుకోబడ్డ మనందరం కూడా ప్రజా మనమే ఈ యొక్క రాజ్యాంగ పరిధిలో ఉండాలి. కాబట్టి మీకు మీ మీకు వేస్తున్నా ఏమన్నా ఉంటే కౌన్సిల్లో ఐదో తారీఖు నాడు జరిగే అవిశ్వాస తీర్మానంలో పాల్గొనండి. మీకు ఏం చేతనైతే అది చేసుకోండి తప్ప ఇట్లాంటి అనైతిక చర్యలు, ఇట్లాంటి గుండాయిజాలు, ఇట్లాంటి కిడ్నాప్లు, ఇట్లాంటి మర్డర్లు, కిరాయి గుండాలను బట్టి ఇట్లాంటి చేసే ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ కూడా మేము ఒక ఎక్కడైతే ఎక్కి మళ్ళీ ఘట్కేసర్ దాకా వచ్చినామంటే ఇట్లా శంషాబాద్ నుంచి గచ్చిబౌలి అట్లాగే పటాన్ చెరువు అవన్నీ తిరుగుకుంటా అంతసేపు గంటన్నర సేపు మమ్మల్ని నరకయాతన పెట్టి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయడం నిజంగా హేయమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంటే ఏమన్నా మారణాయుధాలు ఏమన్నా కనిపించినాయా మీకు?
కూడా మేయర్ శ్రీ జక్కా వెంకటరెడ్డి గారిని దించేయాలని, దేశంలోనే అత్యంతగా ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డులు తీసుకొచ్చినటువంటి గొప్ప అభివృద్ధి ప్రదాత అయినటువంటి జక్కా వెంకటరెడ్డి గారు మేయర్ గారిని దించాలని చెప్పేసి అని, కేటీఆర్ గారు కేసీఆర్ గారి యొక్క మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయాలని చెప్పేసి అని ఈ రోజు ఎంతటి గూండాయిజం చేసిరో మీరు అందరు ప్రత్యక్షంగా చూసిండ్రు. మేము మేమందరం కూడా మేయర్ గారికి మద్దతుగా వారి యొక్క విశ్వాసాన్ని మేము ఒక బలపరుస్తూ వారి యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ మేమందరం కూడా వారికి మద్దతు తెలుపుతూ ఉంటే, సూర్యాపేట నుంచి వెళ్ళి మేము ఔటర్ రింగ్ రోడ్డుకు వస్తూ ఉంటే మా మీద దాదాపు ఒక యాభై కార్లు వేసుకొని కొంతమంది గూండాలను వెంబడేసుకొని మమ్మల్ని అటాక్ చేయడం జరిగింది. మేము ప్రాణాపాయ స్థితిలో బిక్కు బిక్కుమంటూ మేము కొంతమంది మేము ఉన్నాం, మాకు అర్థం కాలేదు అసలు ఏం జరుగుతుందో కూడా తెలియలేదు. అటొక్క కారు ఇటొక్క కారు అసలు మాకు అర్థం కానటువంటి పరిస్థితిలో మమ్మల్ని అది చేయడం, మేము కొంచెం కారు స్లో అయితే వచ్చి డోర్లు గుంజడం, నిజంగా భయభ్రాంతులకు గురి చేస్తారు మమ్మల్ని. ఇది రేవంత్ రెడ్డి గారికి తగునా? ఇలాంటి గూండాయిజానే మీరు ప్రోత్సహిస్తున్నారా ఈ రాష్ట్రంలో అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి పీర్జాదిగూడ నగర ప్రజలందరూ కూడా ఒక్కసారి దయచేసి వెనుకకు చూడొచ్చు. వేల మంది ప్రజలు స్వచ్ఛందంగా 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 వేల మంది ప్రజలు వెంకటరెడ్డి గారికి మద్దతుగా వారి యొక్క వారి యొక్క అభివృద్ధిని ఆకాంక్షిస్తూ అందరూ కూడా వారి మద్దతు ఇక్కడికి రావడం జరిగింది. వెంకటరెడ్డి గారికి పరిపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా అభివృద్ధిని కోరుకుంటున్నారు ఈ నగర ప్రజలు. కానీ ఇలాంటి కాంగ్రెస్ గుండాయిజాన్ని మాత్రం సహించేది లేదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎదుర్కోవాలి. ఏదైనా సరే ఎన్నికలలో దమ్ముంటే ఎన్నికల్లో పోటీ చేసి గెలిచి మేయర్ పదవి కావాలన్నా ఇంకే పదవి కావాలన్నా తెచ్చుకోవాలి. కానీ గిల్లా అడ్డదారిగా మమ్మల్ని ఔటర్ రింగ్ రోడ్డు మీద ఒంటరి చేసి మమ్మల్ని మా కార్లను అటాక్ చేసి మమ్మల్ని చంపుతామని బెదిరించి ఒకడైతే వెనక నుంచి కార్లకేదో గుంజుతున్నాడు, అది కత్తో రాడ్లో కూడా తెలియదు. అంటే ఇట్లా డోర్లు గుంజడం, కత్తులు రాడ్లు తీయడం ఎంత అసలు ప్రజాస్వామ్యం ఇది? అసలు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో? వాస్తవంగా చెప్పాలంటే అసలు ఒక గూండాయిజానికి మార్పేరైంది ప్రభుత్వం. దయచేసి ప్రజాస్వామ్యవాదులందరూ, మీడియా మిత్రులందరూ, ప్రభుత్వ గవర్నర్ కూడా దయచేసి గవర్నర్ గారు కూడా ఈ గవర్నర్ గారు ఈ యొక్క విషయంలో జోక్యం చేసుకోవాలి. ఇలాంటి అప్రజాస్వామికమైనటువంటి పద్ధతిని ఎంచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు తగిన బుద్ధి చెప్పాలి. వారందరి మీద కేసులు పెట్టి వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళని జైల్లో పెట్టాలి. దయచేసి ఈ విషయాన్ని కూడా గవర్నర్ గారు కూడా ప్రత్యక్షంగా చూడాలని చెప్పేసి కూడా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం. మీరు అందరూ చూసారు ఎంత బిక్కు బిక్కు అంటుకుంటూ వచ్చినాం అనేటువంటి విషయాన్ని కూడా. అసలు చనిపోతామా, అవుటర్ రింగ్ మేము ఉంటామా, ఇంటికి చేరుతామా లేదా అనేటువంటి బాధలో ఉన్నాం. దయచేసి మీడియా మిత్రులు అందరూ కూడా దయచేసి ప్రజాస్వామ్యానికి మద్దతు తెలపాలి. మీరు అందరూ కూడా ఈ యొక్క సమస్యను కూడా ప్రజలను తెలియాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. జై తెలంగాణ!
మీడియా మిత్రులకు, పత్రికా మిత్రులకు మరియు మా టీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. ఒకటి ఏంటంటే, మేము గత ఆరో తారీఖు నాడు మేము అవిశ్వాసం నోటీస్ ఇవ్వడం జరిగింది. అది కూడా ఎందుకు ఇవ్వడం జరిగిందంటే, మమ్మల్ని దాదాపు ఈ అవిశ్వాసం పెడదామని చెప్పేసి గత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన ఒక నాలుగైదు ఏళ్ళ నాలుగైదు నెలల నుంచి మమ్మల్ని సతాయించడం జరుగుతుంది.
ఇట్లా కిందికి పెట్టండి.
ఇదేదో మేమే పెట్టుకుంటే సరిపోతుంది, మేమన్నా చాలా డీప్గా డెవలప్మెంట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో మేమే అసలు ఏమన్నా కానీ అయితామా పోతామా గెలుస్తామా లేదా అనే ఉద్దేశంతో మేమే అవిశ్వాసం పెట్టుకోవాలనే ఉద్దేశంతో మేము కొంతమంది కార్పొరేటర్లను చర్చించి అసలు డెవలప్మెంట్ ఇవాళ పీర్జాదిగూడ అంటేనే ఒక రాష్ట్రంలోనే డెవలప్మెంట్ జరిగిన కార్పొరేషన్, దాన్ని దృష్టిలో పెట్టుకొని మేమే అనుకున్నాం ఒకసారి దీని గురించి అవిశ్వాసం పెట్టుకున్నామని అనుకొని గత ఆరో తారీఖు నాడు మేము అవిశ్వాసం పెట్టుకోవడం జరిగింది.
ఈ ఫోన్ పై పెట్టండి.
ఆ రోజు కూడా మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టారు. సరే, అది కూడా మేము మీడియా మిత్రులకు కానీ పత్రికా మిత్రులకు కానీ ఎన్నటికీ మేము లీక్ చేయలేదు, మా దగ్గర స్నేహితులకు కూడా మేము చెప్పలేదు. సరే, అదేదో ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కలెక్టర్ గారు ఇది రూల్ ప్రకారం కాబట్టి, కలెక్టర్ గారు ఒక గవర్నమెంట్ సర్వెంట్ కాబట్టి గత ఇవాళ ఐదో తారీఖు నాడు మాకు డేట్ ఇవ్వడం జరిగింది. గత రెండు మూడు రోజుల నుంచి కూడా మేము చర్చించుకుంటున్నాం మనకు డేట్ వస్తామని చెప్పేసి. నిన్న నుంచి కూడా మేము మాట్లాడుతున్నాం. నిన్న కూడా మా మీద కొద్దిగా దాడి అనేది కూడా జరిగింది, మేము చెప్పుకోలేదు. నిన్న కూడా మేము ఆ రాత్రి రాత్రి మేము సూర్యాపేట కొందరం అక్కడ కొందరం ఇక్కడ కొందరు పోవడం జరిగింది. సరే, ఈరోజు సరే సండే కదా, మేము ఇవాళ వచ్చి రేపు పొద్దునాలనో ఇవాళనో ఫ్లైట్ ఎక్కాలనే ఉద్దేశంతో సూర్యాపేట నుంచి మేము అవుటర్ ఎక్కుతున్న క్రమంలో గత యాభై కార్లు, మినిమం యాభై కార్లు, ఒక పది పదిహేను ఫార్చునర్లు, ఇన్నోవాలు, అన్ని కార్లు ఒక యాభై కార్లు ఆడ పెట్టుకొని మా వెనక ఎట్లాంటి సినిమాల్లో విలన్లు ఏ విధంగా వస్తారనే ఎట్లా వస్తారో ఆ విధంగా double zero double two number ఒకటి, ఇంకోటి జీరో త్రిబుల్ సిక్స్ నైన్ ఏదో ఒక కారు, ఇవన్నీ కొన్ని కార్లు మేము నెంబర్లు ట్రేస్ అవుట్ చేసినాం, మేము మా దగ్గర ఉన్నాయి. అవుటర్ రింగ్ రోడ్లో కూడా రేపు పొద్దుగాల అవి మనము అది సీసీ ఫుటేజ్ చేయగలిగితే మాత్రం మొత్తం కారు నెంబర్ తెలుస్తాయి. ఒకటి ఏంటంటే మమ్మల్ని చాలా భయభ్రాంతులు, మామూలు కాదు, మమ్మల్ని ఓ కార్లకి వెళ్ళి తీయడము, రాడ్లు తీయడము, కత్తులు తీయడము, అమర్ సింగ్ దిగి మా కార్పొరేటర్ తన్నడము కొన్ని చాలా జరిగినాయి. అవి మీకు సీసీ ఫుటేజ్ చూస్తే, ఎందుకంటే రాజకీయం అనేది ఇవాళ ఉంటుంది పోతుంది. రేపు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే మొన్న ముగ్గురు కార్పొ ముగ్గురు ఎంపీలు ఐదారుగురు ఎమ్మెల్యేలు ఉండి ఇవాళ గవర్నమెంట్ వచ్చింది. ఇవాళ మేము రాలేదా, మేము పదేళ్ళు చేసినాం అంటే ఏ గవర్నమెంట్ అనేది శాశ్వతం కాదు. రేపు పొద్దున మేము వస్తాం, మీరు వస్తారు, రాజకీయాలు అనేది శాశ్వతం కాదు. మనుషుల వ్యక్తుల ముఖ్యం, ఇవాళ డెవలప్మెంట్ ముఖ్యం. ఇవాళ వెంకరెడ్డి గారు డెవలప్మెంట్ చేస్తారనే ఉద్దేశంతో మేము అందరం సహకరిస్తున్నాం తప్ప ఎటువంటి అది లేదు. మా దగ్గరకు వచ్చి డబ్బులు ఇస్తాం, ముప్పై లక్షలు ఇస్తాం, యాభై లక్షలు ఇస్తామంటే కూడా మేము వద్దని చెప్పినాం. ఎందుకంటే వెంకరెడ్డి గారు డెవలప్మెంట్ చేస్తారు, వెంకరెడ్డి గారితో మేము ఉంటామని చెప్పేసి మేము ఒక్కరు జరిగింది. ఇప్పుడు ఈ దాడి జరిగినా కూడా ముగ్గురు నలుగురు కార్పొరేటర్ ఫోన్ చేసినా మీకే మేము మద్దతు చేస్తున్నామని చెప్పేసి ఇవాళ ముగ్గురు నాలుగు కార్పొరేటర్, నేను పార్టీ ప్రెసిడెంట్గా చెప్తున్నా, నాకు ముగ్గురు నలుగురు కార్పొరేటర్ చేసారు అన్న మీకు మేము ఖచ్చితంగా మీకు మేము రేపు పొద్దుగాల మీకు సపోర్ట్ చేస్తాం, మేమంటే ఉంటామని చెప్పేసి నాకు ముగ్గురు కార్పొరేటర్ ఫోన్ చేసారు. ఇప్పుడు నేను పేరు చెప్పాను కానీ ఎందుకంటే ఈ విధంగా రాజకీయాలు అనేది కాదు, రేపు పొద్దుగాల అన్నీ ఉంటాయి. ఇవాళ రాజకీయాలు అనేది శాశ్వతం కాదు, ఇవాళ రాజకీయాల గురించి మనం ఇది కాదు. కానీ ఒకటి ఒకటి రాజకీయం చేయదలుచుకుంటే కరెక్ట్గా జనాల మధ్యలో ఉండాలి, జనాల మధ్యలో లీడర్ కావాలి తప్ప ఈ విధంగా చేయొద్దు. ఈ శాస్త్రంగా ఇవాళ ఏదైతే జరిగిందో ఇది రేపు పొద్దుగాల మేము మా కార్యకర్తలు లేరా?
బ్రేకింగ్ చేద్దాం, లేట్ అయిపోతుంది. అన్న వాయిస్ మేము తీసుకోలేదు,
ఇవాళ పేపర్లు వీళ్ళు తలుచుకుంటే మేము ఇవాళ ఈడికి వచ్చినాం.
మేము తీసుకోలేదు, మేము రాలేదు.
నాకు తెలిసి ఇవాళ పేపర్లు పెట్టిన విషయం ఇదంతా.
అన్న వాయిస్ ఇంపార్టెంట్, బ్రేకింగ్ చేద్దాం, బులెటిన్ అయిపోతుంది మళ్ళా.
మేము ఒక్క ప్రెస్ను ఏదో చెప్తే ఇవాళ పేపర్లు చెప్తే ఇవాళ ఇంతమంది జమ అయ్యారు మాకు మీ పేపర్ల వల్ల ఇవాళ ఈడికి సేవ్ అయినాం తప్ప మేము. ఎందుకంటే ఈ రోజు చెప్తున్నాం మేము ఖచ్చితంగా ఇవాళ ఎవడైతే మా మీద దాడి చేసిండో, ఎన్ని కార్లు దాడి చేసినో వాని మీద రేపు ఆయన మీద యాక్షన్ తీసుకొని జైలు పంపించేదాకా నేను పార్టీ అధ్యక్షుని ఊకునేది లేదు, ధర్నా చేసేదాకా ఊకునేది లేదు.
అన్న మేము తీసుకోలేదు, నువ్వు వెళ్ళిపోగల పోయినా ఏంది?
ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాం అని చేస్తాం.
మీరు కంప్లైంట్ ఏమైనా చేస్తున్నారా? ఎవరు ఎవరి మీద చేస్తున్నారు
మా అధిష్టానంతో చర్చించినాక ఏం చేయాలో చేస్తాం. ఇది కాదు, ఖచ్చితంగా ఒకటి చెప్తున్నాం, రాజకీయం అనేది కొట్లాడండి, ఎలక్షన్లో గెలవండి, రేపు పబ్లిక్లో ఉండండి, కానీ ఈ విధంగా చేయడం కాదు. మేము అసలు దాదాపు అరిచేతుల ప్రాణాలు పెట్టుకొని వచ్చినామండి ఇవాళ మేము.
అక్కడ ప్రత్యక్ష మీకు దాడి ఎవరెవరు చేసిర్రు ఇక్కడ ఇక్కడ?
ఇవాళ అమర్ సింగ్ దిగి ఇక అందరు దిగి అమర్ సింగ్ వాళ్ళ ఎవరు మేము ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుంటే ఎవడని చూస్తాం.
ఆ, ఇంకా ఇంకెవరు?
అమర్ సింగ్ను మాత్రం చూసినాం. అమర్ సింగ్ దిగి కారు డోర్ గుంజిండు, గుంజితే ఆయన ఎవరు వాళ్ళు ఏమంటే కార్పొరేటర్లు ఉన్నారు.
అంటే ఎవరైనా కార్పొరేటర్ ఉన్నారన్న మేము వాళ్ళ ఎమ్మట ఎవరైనా? అమర్ సింగ్.
ఆ సీసీ ఫుటేజ్ చూస్తే తెలుస్తుంది. మేము కార్ నెంబర్ చెప్తున్నాం, మేము చెప్పడం కాదు. ఇవాళ మేము చెప్తే కావాలని చెప్తారు అనుకో, కార్పొరేటర్లు ఉన్నారు, వాళ్ళు ఎవరు ఉన్నారో మొత్తం తెలుసు. ఇంత ధైర్యంగా మనుషులు చంపుతారా ఇవాళ రాజకీయాలు అనేది? ఇది పద్ధతి కాదు.
ఓకే
ఖచ్చితంగా ఏదైనా ఉంటే జనాల మధ్యలో తెలుసుకోవాలి తప్ప వాడి మీద ఒకటి దాడులు చేసుకోవడం కాదు. ఇది ఎక్కడ పోతుంది సమాజం? ఇది పద్ధతి కాదు. ఖచ్చితంగా వీడు ఎవడైతే మా మీద దాడి చేసిండో వాని మీద రేపు యాక్షన్ తీసుకొని రేపు జైలు పంపించేదాకా మేము ఊరుకునేది అని చెప్పేసి మేము టీఆర్ఎస్ టీఆర్ఎస్ అధ్యక్షుడు నేను చెప్తున్నా.
ఓకే అన్న.
ఖచ్చితంగా దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. రేపు మా మీద జరుగుతుంది, రేపు ఇంకో పార్టీ మీద జరుగుతుంది. ఇది పద్ధతి కాదు. ఖచ్చితంగా మీరు కూడా అందరూ సహకరించాలి. పార్టీ వాళ్ళు, పేపర్ వాళ్ళు, పోలీసు వాళ్ళు కూడా దీన్ని సహకరించాలని చెప్పేసి మీ అందరు దండ పెట్టి కొడుతున్నా.